నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము. వెలుగును సత్యమును జీవమును ఆధారము. నీ వాక్యము నా త్రోవకు.
జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
భీకరుండవు మా యెహోవా పీఠమెదుటను గూడరే. భీకరుండవు మా యెహోవా పీఠమెదుటను గూడరే. ఏకమై సాష్టాంగపడి సర్వేశ్వరుని కొనియాడరే. భీకరుండవు మా యెహోవా పీఠమెదుటను గూడరే. మట్టితోనే మమ్మునెల్ల మానవులుగా సృజించెను. మట్టితోనే మమ్మునెల్ల మానవులుగా సృజించెను. ప్రభునే మెచ్చుగామని నిత్తుము. భీకరుండవు మా యెహోవా పీఠమెదుటను గూడరే.
మేటి సంగీతంబులపై మింటనారవ ముందను, మేటి సంగీతంబులపై మింటనారవ ముందను, చాటరే వేలనోళ్ళ సన్నుతుల్ ప్రభువందను. భీకరుండవు మా యెహోవా పీఠమెదుట గూడరే. మిక్కిలి కష్టంబులతో మిక్కిలి పొందను, మిక్కిలి కష్టంబులతో మిక్కిలి పొందను, దిక్కులేని గొర్రెలట్లు తిరుగజేపన్ మందను, భీకరుండవు మా యెహోవా పీఠమెదుట గూడరే. భీకరుండవు మా యెహోవా పీఠమెదుట గూడరే. ఏకమై సాష్టాంగపడి సర్వేశ్వరుని భీకరుండవు మా యెహోవా పీఠమెదుటను గూడరే.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ప్రభుతో ప్రారంభమనే ఆ మాట వింటేనే ఎంతగానో మరి ఆదరణ కలుగుతుంది, ఊరట కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. ఎందుకంటే ఆయనతో మనం ప్రారంభిస్తున్నాం. ఆయన మన వెంట ఉంటాడు. మన జీవిత అనుభవాల్లో ప్రతిదినము ఆయన వెంట తీసుకుని వెళ్ళడం ద్వారా ఆయా దినములకు కావాల్సిన క్షేమాన్ని ఆయన ద్వారా మనం పొందగలం. అందుకే ప్రభుతో ప్రారంభం, ఆయన వాక్యాన్ని ధ్యానం, ఆత్మకు క్షేమం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. మరొక నూతన దినమును, నూతన వారమును మాకు అనుగ్రహించారు. ప్రభువా, స్తుతులు చెల్లిస్తూ నీ లేఖనాన్ని మేము ధ్యానం చేస్తుండగా మా మా జీవితాలకు అవసరమైన ఆధ్యాత్మిక ఆహారాన్ని మీరే అందించమని వేడుకుంటున్నాం. నీ లేఖనాలు ధ్యానం చేస్తున్నప్పుడు ఆయా భక్తుల జీవిత అనుభవాలు మాత్రమే కాదు ప్రభా, అవి మాకు సాదృశ్యాలు. కాబట్టి ఆ మాటల వెనుక ఉన్నటువంటి వాస్తవికతను మా జీవితాలకు అన్వయించుకుంటూ నీతో కలిసి ప్రయాణం చేయుటకు మీ కృప అనుగ్రహించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ఇరవయ్యవ కీర్తన నాలుగవ వచనం, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచునుగాక. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచునుగాక. కోరికలు లేనివారు ఎవరైనా ఉన్నారా? మనిషి పుట్టుకతోనే కోరికలు, ప్రతి స్టేజ్లో కూడా సొంత కోరికలు, సొంత అభిప్రాయాలు, సొంత ఆలోచనలు, సొంత ఇష్ట ఇష్టాలు ఉంటాయి. ఉన్న వాటితో సంతృప్తి చెందకుండా లేని వాటి కొరకు, క్రొత్త వాటి కొరకు ఆరాటపడే మనస్తత్వం మనది. ఈ కోరిక అనే మాట ఇక్కడ వ్రాయబడింది కాబట్టి నీ కోరికను సిద్ధింపచేసి అనే ఆ భావన నేపథ్యంలో కొంత మనం ఆ స్వంత అభిప్రాయానికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. మన యవన బిడ్డలు ఉన్నారు, డాడీ నాకు ఫోన్ కావాలి అంటారు.
అలాగని మనము మన స్తోమత కొద్దీ ఒక పది ఇరవై వేల రూపాయల్లో ఫోన్ కొనిస్తే వారికి సరిపోదు. లేదు డాడీ నాకు అది కావాలి, ఆ మోడల్ కావాలి, అందులో ఇవి ఉన్నాయి. ఫోన్ అనేది వాస్తవంగా ఏ కమ్యూనికేషన్ సిస్టమ్, దాని కొరకు మనం ఫోన్ వాడుతూ వస్తున్నాం. కానీ అందులో చాలా ఫీచర్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఫీచర్స్ నేపథ్యంలో వారు అది కాదు నాకు ఆ ఫలాని మోడల్ కావాలంటారు. సరే అడిగారు కదా అని చెప్పేసి కొద్ది కష్టమైన నలభయో యాభయో ఇంకా కొంత ఎదు ఎక్కువైనా మనం పెట్టి ఇస్తుంటాం. బిడ్డల మనస్సు కష్టపెట్టకూడదని కొన్ని కొన్నిసార్లు వాళ్ళ అవసరత నిజంగా ఉందేమో, మనకి మనకంత పరిజ్ఞానం లేదు కాబట్టి అనే ఉద్దేశంతో కొంత ఖర్చు పెట్టి కొనిస్తాం. ఈ ఫోన్లలో ఉన్న సమస్య ఏంటంటే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతాయి, వారి దగ్గర ఉన్నటువంటి సాధనాలు అవుట్డేట్ అవుతాయి. సో ఈ లోపున వాళ్ళ స్నేహితుడు ఎవడో కొత్తది కొనుక్కొస్తాడు, అప్డేట్ అయింది. సో అది కావాలనే కోరిక, అది కావాలనే కోరిక కేవలము ఈ ఫోన్ విషయంలోనే కాదండి, మన గృహ ఉపకరణాలలో కూడా. గతంలో ఎయిటీన్ ఇంచెస్ టీవీ ఉండేది మన ఇళ్ళల్లో, we are happy over it. ఆ తర్వాత అనగా అంతకుముందుకు నేను వెనక్కి వెళ్ళడం లేదు, నేను అంతకుముందు పెద్ద డబ్బా డబ్బాలు ఉండేవి, ఆ కాలం నుంచి చిన్నవి. ఆ తర్వాత థర్టీ టూ ఇంచెస్ వచ్చింది, థర్టీ టూ ఇంచెస్ తర్వాత ఫిఫ్టీ సిక్స్ ఇంచెస్ వచ్చింది. సో ఆ పొరుగున ఉన్న వాళ్ళు వన్ నాట్ ఫైవ్ ఇంచెస్ వచ్చిందంటే మనం కూడా అంతది కావాలి అనుకుంటాం, మనం కూడా అంతది కావాలనుకుంటాం. అలాగని ఈ పాతదాన్ని ఏం చేయాలి అంటే ఎక్స్చేంజ్కి వెళ్తే వెయ్యి రూపాయలు కూడా ఇవ్వరు. లక్ష పెట్టి కొంటాం, ఎక్స్చేంజ్కి వెళ్తే వెయ్యి రూపాయలు కూడా ఇవ్వరు. సరే మనకు అంత ఖర్చు పెట్టడం ఎందుకు, ఇది ఉంది కదా, దీంట్లో అదే బొమ్మ దాంట్లో అదే బొమ్మ అన్న ఉద్దేశంతో మనము సాటిస్ఫై అవుతామంటే ఎప్పటికైనా అది కావాలి. కొన్నిసార్లు దాని కొరకు ప్రయాసపడి అది కొనుక్కునే ఆ సమయానికి ఆ పక్కింటి వాడు ఇంకొక లేటెస్ట్ కొంటాడు. ఈ మధ్య హోమ్ థియేటర్స్ అని గోడ మొత్తానికి స్క్రీన్స్ వచ్చేసాయి. ఒక గోడ గోడ ఒక రూమ్ అంతా థియేటర్ అయిపోయింది. లేటెస్ట్ మోడల్ అది, ప్రస్తుతానికి లేటెస్ట్, రేపటి కాలానికి అది అది అవుట్డేట్ అవుతుందేమో తెలియదు. సో నీ కోరికను సిద్ధింప చేసినప్పుడు అది అవి కాదు దేవుడు సిద్ధింప చేసేది.
అవి కాదు దేవుడు సిద్ధంప చేసేది. ఈ మాటను పట్టుకుని నేను కోరినవన్నీ ఇవ్వాలి అంటూ మన భారతదేశంలో కొన్ని స్థితిగతుల మధ్య, కొన్ని పరిస్థితుల్లో, కొంత కొందరి జీవితాల్లో నరుడాన్ని కోరికేమి అనగానే అల్లా ఉన్న అల్లా ఉన్న అద్భుత దీపంలాగా దేవుడు అన్ని తీర్చేసేవాడు కాదు. సో దేవుడు నీవు కోరినవన్నీ ఇవ్వడు, నీ అవసరతలన్నీ తీరుస్తాడు, నీ ప్రతి అవసరత తీరుస్తాడు. He may not give whatever you desire, but he will definitely give whatever you wanted, you want, you need. నీ కోరిక కాదు, నీ కొరతలు తీరుస్తాడు ఆయన. నీకు ఏది కావాలో అది అనుగ్రహించే దేవుడు. నీవు కోరిన వాటిలో కొన్ని నీకు ఆ క్షేమాన్ని హరించేవిగా ఉండవచ్చు, ఇబ్బంది కలిగించేవి ఉండవచ్చు. సో ఫలాంది కావాలనుకున్నప్పుడు అప్పు సప్పు చేసి తీసుకొచ్చి పెడతాం. ఆ అప్పు తీర్చడానికి ఎన్ని అవస్థలు పడతామండి. వడ్డీకి వడ్డీ, వడ్డీకి వడ్డీ. ఈ మధ్య క్రెడిట్ కార్డుల ఇది వచ్చిన తర్వాత చాలామంది మన యువత ఆ క్రెడిట్ కార్డులకు బానిసలైపోయి షాపులకు వెళ్ళి ఏది కావాలంటే అది కొనేస్తున్నారు. ఎందుకంటే ఇమీడియట్గా మనం ఖర్చు పెట్టేది లేదు కాబట్టి అది ఎంతైనా కానీ కొనేస్తున్నారు. కానీ ఆ తర్వాత మంత్లీ ఈఎంఐలు కట్టేసరికి తల ప్రాణం తోకొస్తుంది. సో కోరికను అదుపులో పెట్టుకోలేక, కోరికను అదుపులో పెట్టుకోలేక అసలు మనం జీవితం ఇలా కావడానికి గల కారణమే ఆనాడు ఏదైనా వనంలో ఆ సర్పము శోధించినప్పుడు హవ్వ కోరికను అదుపులో పెట్టుకుని ఉంటే అసలు పాపం ప్రవేశించి ఉండేది కాదు, పాపం వల్ల వచ్చే జీతం మరణం వచ్చేది కాదు. మన నిమిత్తం పరలోక సింహాసనాసీనుడు పశువుల పాకలో పవలించి సిలువలో తన ప్రాణాలు సమర్పించవలసి వచ్చేది కూడా కాదు. ఆ కోరికను ఆ కోరికను అదుపులో పెట్టుకుని ఉంటే. It was a desire, it was a desire, unwanted desire, unwanted desire, సమస్యాత్మకమైన ప్రమాదకరమైన కోరిక. ఆ కోరిక తీర్చుకుంది. సమస్య తన గర్భంలోంచి పుట్టిన సమస్త మానవాళికి సంక్రమించింది, వారసత్వంగా అనుగ్రహించింది. సో దేవుడు అనుగ్రహించే ఆ కోరిక అనగా మనకు మనము కోరిక అనేమంటూ ఆ కోరిక దేవుని సంకల్పానుసారమైన రీతిగా ఉండాలి. దేవుడు ఇందాక చెప్పానండి, మన కోరినవన్నీ ఇవ్వడు, మన కొరతలన్నీ తీరుస్తాడు. What you wanted, నీ నీకేం కావాలి, ఏ సమస్య ఉంది, ఏ అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు సమయానికి స్కూల్కి వెళ్ళాలి, కాలేజీకి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళాలి, నీకు సౌకర్యం కావాలి.
నీ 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 కోరిక చెప్పు, నీ కొరత తీరుస్తాడు ఆయన. అది కోరిక. నీ కోరిక చెప్పు అనగా, ప్రభువా నా సమస్య ఇది, నేను వెళ్ళటానికి నాకు సౌకర్యం కావాలి. సో ఏమి ఇవ్వాలి అన్నది దేవుని చిత్తం. అందుకే శిష్యులు వెళ్ళి ప్రార్థించమని, ఎలా ప్రార్థించాలో మరి యేసయ్యని అడిగినప్పుడు ఆయన నేర్పించిన ప్రార్థన, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరును గాక. It is according to thy will, అనగా నా చిత్తము నీ చిత్తము ఏకము కావాలి. నేను కోరేది దేవునికి అంగీకారంగా ఉండాలి. శోధనకు సంబంధించింది, పాపానికి సంబంధించింది, పాపానికి ప్రేరేపించే అంశాలకు సంబంధించినవి అవి దుష్ట కోరికలు. ఆ కోరికలు దేవుడు తీర్చడు. ప్రమాదకరమైన కోరికలు, ఆ కోరికలు దేవుడు తీర్చడు. నీ చిత్తము తండ్రి చిత్తము ఒకటి కావాలి. చాలాసార్లు మన బిడ్డల పట్ల మనకు కొన్ని కోరికలు ఉంటాయి. వాళ్ళ ప్రయోజకులు చేయాలన్న ఆ ప్రయాసలో కొన్ని కొన్నిసార్లు we dictate them. నువ్వు డెఫినెట్గా ఐఏఎస్ కావాలి, డెఫినెట్గా డాక్టర్ కావాలి. పాపం వారికి ఆ స్ట్రీమ్లో అంత ఇంట్రెస్ట్ లేదు, పరిజ్ఞానం ఉండదు, కానీ కోట్లు డొనేషన్స్ కడతామంటారు. సో వాళ్ళు కట్టారు కాబట్టి చదవాలి కాబట్టి వెళ్తారు, ఏదో చేస్తారు, బయటికి వస్తారు. ఎంతమంది ప్రాణాలు తీస్తారో మనకు తెలియదు కదా. సో నీ బిడ్డల భవిష్యత్తు గురించి నువ్వు ప్రార్థించాలి. ఆ భవిష్యత్తు ఏంటో ఆయన నిర్ణయించి ఉంటాడు. ఆ భవిష్యత్తు ఏంటో ఆయన నిర్ణయించి ఉంటాడు. యిర్మీయా గ్రంథంలో చాలా స్పష్టంగా చెప్పాడు, నీవు తల్లి గర్భంలో రూపించబడకముందే నిన్ను ఎరిగి ఉన్నాను, తల్లి గర్భం నుంచి బయటికి రాకముందే నిన్ను ప్రతిష్ఠించానంటాడు. జనములకు ప్రవక్తగా నిన్ను పంపిస్తున్నాను, నియమించానంటాడు. నేను వెళ్ళమన్న చోటకి వెళ్ళాలి, నువ్వు నేను చెప్పమన్న చెప్పాలి, భయపడుతూ నేనున్నాను. ప్రతి వారి జీవితంలో ఒక ఒక సంకల్పం దేవుడు ఉంది. అనగా ఏదో ర్యాండమ్గా ఈ లోకంలో పోండి అంటూ పుట్టించలేదు దేవుడు. ప్రతి వారి పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక ముగించిన తర్వాత ఆయన చిత్తము చొప్పున మనమందరము ఆయన రాజ్యంలో ఉండాలి అన్నది దేవుని చిత్తము. అందుకే స్వయంగా దేవుని కుమారుడు మనకు నేర్పించిన ప్రార్థనలో చిత్తం ఉంది, లార్డ్స్ ప్రేయర్లో చిత్తం ఉంది, లాస్ట్ ప్రేయర్లో ఆయన సిలువకు ఎక్కక ముందు చేసిన లాస్ట్ ప్రేయర్లో కూడా తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె తొలగించు, నా చిత్తం కాదు నీ చిత్తం అంటాడు.
సో కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచును గాక. అనగా ఆయన మనస్సు మన మనస్సు ఒకటి కావాలి, మన ఆలోచనలు ఆయన ఆలోచనలు మమేకం కావాలి. అందుకే నెక్స్ట్ సాంలో ఇరవై ఒకటి రెండులో నీ మనోభీష్టము, ఆయన మనోభీష్టము నువ్వు సఫలము చేయుచున్నావు అంటాడు. రాజు యొక్క మనోభీష్టాన్ని నువ్వు సఫలము చేయుచున్నావు అంటాడు. అనగా ఆయన మనస్సు, ఆ రాజు యొక్క మనస్సు, దేవుని యొక్క మనస్సు ఒకటిగా ఉంది కాబట్టి ఆ మనోభీష్టాన్ని దేవుడు సఫలపరుస్తున్నాడు. ఆ రాజుకు దేవుడు పెట్టిన పేరు ఏంటంటే నా హృదయానుసారుడు. కాబట్టి ఆయన హృదయము దేవుని హృదయము ఒకే రీతిగా ఒకే ఆలోచన విధానంలో ఉన్నాయి కాబట్టి so God will definitely fulfil all your desires only when our desires are according to God's desires. నీకు ఏది క్షేమకరమో దేవుడు తప్పనిసరిగా ఇస్తాడు. నీ కొరతలన్నీ తీరుస్తాడు దేవుడు. వాటిలో నీ కోరికలన్నీ ఉండకపోవచ్చు, ఎందుకంటే నీ క్షేమాన్ని కాంక్షించి ఆ దేవుడు నీకు ఏది క్షేమకరమో ఆ క్షేమకరమని ఇస్తాడు. కాబట్టి మనకు, మన బిడ్డలకు, మన కుటుంబాలకు ఏది కావాలో అది అడిగే ప్ర ఆ ప్రమేయంలో లేకపోతే ఆ క్రమంలో తప్పనిసరిగా మన ప్రార్థనలో వాడబడాల్సిన ఒక పదం, ప్రభువా నా పట్ల, నా కుటుంబం పట్ల, నా బిడ్డల పట్ల నీ చిత్తం ఏమైందో ఆ చిత్తం నెరవేర్చబడును గాక. వారి విద్య విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ, వివాహాల విషయంలో కానీ, మనం మనము సంపాదించుకునే ఆస్తి ఐశ్వర్యాల విషయంలో కానీ దేవుని చిత్తాన్ని కనుగొని ఆ చిత్తానుసారమైన కోరిక కోరినట్లయితే దేవుడు తప్పనిసరిగా నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచును గాక. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుదినము అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన హెచ్చరికలు, సూచనలు, సలహాలు, వాటితో పాటుగా ప్రభా ఆధ్యాత్మిక ప్రేరణకు అవసరమైనటువంటి అంశములు మీరు బోధిస్తున్నారు. ప్రభాస్తుతులు చెల్లిస్తూ మేము అనేకం కోరుతుంటాం, మా కోరికలు అదుపులో ఉండవు. అదుపులో ఉన్నట్లయితే హవ్వ ఈనాడు ఈ పరిస్థితి మాకు వారసత్వంగా ఇచ్చి ఉండేది కాదు.
కాబట్టి ప్రభా, మా కోరిక నీ కోరికకు అనుగుణంగా ఉండాలి, నీ చిత్తానుసారమైన మనస్సు మేము కలిగి ఉండాలి. అప్పుడు మా మనోభీష్టము నీవు సఫలపరుస్తావు. ఆ వాస్తవాన్ని గమనించి దానికి అనుగుణంగా నీలో, నీ ప్రేమలో, నీ చిత్తము చొప్పున క్షేమకరమైన ఆశీర్వాదకరమైన భవిష్యత్తు పొందుటకు ఇహమందు పరమందు కూడా నీ రాజ్యములో నీలో మేము కొనసాగుటకు మీ కృప అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వారి యొక్క భవిష్యత్తుకు, వారి అవసరతలకు సదా తోడైనను గాక. ఆమెన్. God bless you. దేవుని దీవించును గాక.